అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ తిరుమల శ్రీనివాస్. నేను ఆయుర్వేద వైద్యుడిని. నేను ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ శ్రీ తత్వాలో నాడీ పరీక్ష వైద్యునిగా పనిచేస్తున్నాను. అలాగే నాడీ పరీక్ష అంటే ఏంటో ఇప్పుడు ఒక చిన్న వివరణ ఇస్తున్నాను. ఆయుర్వేదంలో పంచమహాభూతాలు తేజో వాయురాకాశ, పృథ్వీ, అప్, వీటిని త్రిదోషాలు వాత, పిత్త, కఫ వీటిని కలిపి ఏ విధంగా మనం చికిత్స చేయొచ్చు. అలాగే ప్రకృతి, ఒక వ్యక్తి యొక్క ప్రకృతి అంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఉండే బిహేవియర్ కావచ్చు, థాట్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు, కాన్స్టిట్యూషన్ అంటే వాళ్ళ ప్రకృతి అనేది నిర్ణయించబడుతుంది. అలాగే వికృతి, వాళ్ళకు వచ్చిన ప్రాబ్లం యొక్క వికృతి అంటే డిసీజ్, ఇంబ్యాలెన్స్ ఇన్ the త్రిదోషాస్ అంటే వాత, పిత్త, కఫ. వాత అంటే ఎయిర్ అండ్ ఈథర్ అంటే ఆకాశము, వాయువు. పిత్త అంటే ఫైర్ అండ్ వాటర్, జలము, అగ్ని. అండ్ కఫ అంటే వాటర్ అండ్ ఎర్త్ అంటే భూమి, జలం, వీటితో తయారైంది. సో ఈ మూడు వాత, పిత్త, కఫాలు ఏవైతే ఉన్నాయో అవి మన యొక్క సమస్థితిని అంటే ఆరోగ్యకరమైన స్థితిని స్వస్థుడు అంటారు ఆయుర్వేదంలో. అలాగే వీటి యొక్క విషమ స్థితి అంటే ఇంబ్యాలెన్స్, వ్యాధి స్థితిని, వ్యాధి గతిని, వ్యాధి స్థానాన్ని నిర్ణయిస్తాయి. ఈ విధంగా ఏదైతే మనకు ఆయుర్వేదంలో చెప్పారో అది నాడీ పరీక్ష ద్వారా మనకి తెలుస్తుంది. నాడీ పరీక్ష ఎలా చేస్తాం? మన ఆడవాళ్ళకైతే ఎడం చేతి నాడిని చూసి, మగవాళ్ళకైతే కుడి చేతి నాడిని చూసి, నాడి యొక్క వాత ఈ వేలుతో, చూపుడు వేలుతో, పిత్త, కఫ ఈ మూడు వేళ్లతో క్రమంగా వాత, పిత్త, కఫాల యొక్క స్థితిగతుల్ని తెలుసుకొని వాళ్ళకి వాతం ఎక్కువ ఉందా, పిత్తం ఎక్కువ ఉందా, కఫం ఎక్కువ ఉందా, లేదా వీటి యొక్క సంయోగ స్థితి, సంయోగ స్థితి అంటే కాంబినేషన్ కలిసి ఉందా, వీటి యొక్క లైక్ సంసర్గ స్థితి అంటే ఆల్ the three doshas పాడైపోయి ఉన్నాయి, మొత్తం త్రిదోషాలు పాడైపోయి ఉన్నాయా అనేది తెలుస్తుంది. దీనికి మేము నాడీ పరీక్ష అనే ఒక ట్రైనింగ్ అండర్గో అయ్యి, అంటే మేము తీసుకొని తద్వారా నేర్చుకున్న, గురు ముఖతః నేర్చుకున్న ఈ విద్యని ఆయుర్వేదం ద్వారా మేము నలుగురికి ఉపయోగపడే విధంగా వాళ్ళ యొక్క వ్యాధి స్థితిని, వాళ్ళ యొక్క పూర్వ వ్యాధి స్థితిని, వాళ్ళ యొక్క భవిష్యత్ వ్యాధి స్థితిని కూడా కొంతవరకు తెలుసుకొని వాళ్ళకి ఏదైతే అవసరమో దాని గురించి వివరణ ఇస్తూ ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి వ్యాధికి సంబంధించిన మందులు వాడాలి, ఎటువంటి జీవిత విధానం, జీవన విధానం, లైఫ్ స్టైల్ అంటాం కదా, మార్పులు చేసుకోవాలి. చాలామంది ఉదాహరణకి తేనె నిమ్మకాయ వేడి నీళ్ళు తాగేస్తూ ఉంటారు. అసలు తేనె నిమ్మకాయ వేడి నీళ్ళు అనేది అసలు కాంబినేషన్ రాంగ్ కాంబినేషన్. తేనె తీసుకోవచ్చు కానీ వేడి నీళ్ళతో కాదు, నిమ్మకాయ తీసుకోవచ్చు కానీ తేనెతో కాదు. పెరుగు పాలు ఎలా అయితే కలపకూడదో తేనె నిమ్మకాయ అలా కలపకూడదు, సంసర్గ విరుద్ధం, సంయోగ విరుద్ధం. అలాగే ఇప్పుడు మనం కొన్ని మంచివి అనుకుని చేస్తూ ఉంటాం. ఉదాహరణకి చాలామంది ఫ్రూట్ జ్యూసెస్ లేకపోతే వెజిటబుల్ జ్యూసెస్ తాగుతూ ఉంటారు. కొంతమందికి అవి సెట్ కావు. బాగా కఫస్థితి అంటే వాటర్ అండ్ అర్త్ ప్రకృతి ఉన్నవాళ్ళు ఈ జ్యూసెస్ తాగితే వాళ్ళకి స్కిన్ డిసీజెస్, ఆస్తమా, సైనస్, తర్వాత ఈవెన్ బ్రెయిన్లో బ్లాక్స్ కూడా స్టార్ట్ అవుతాయి. ఈ విధంగా మనకి ఏదైతే ఆహారం మంచిదో అది వేరే వాళ్ళకి విషం కావచ్చు, వేరే వాళ్ళ మంచి ఆహారం మనకి విషం కావచ్చు. సో మన ప్రకృతి ఏంటి, మన వికృతి ఏంటి, మనం ఏం తింటే మంచిది, ఏం తినకపోతే మంచిది, అలాగే ఏం తింటే ప్రస్తుతం ఉన్న జబ్బు తగ్గుతుంది, ఇవన్నీ కూడా నాడి చాలా క్లియర్గా చెప్తుంది. ఇంకొకటి, నేను దూతనాడి చేస్తున్నప్పుడు నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, దూతనాడి గురువు గారు ఒక చిన్న మా రవిశంకర్ గురువు గారు చిన్న అంశం ఫాలో అవ్వమని చెప్పారు. దానికి అనుగుణంగా ఫాలో అయ్యి నేను దూతనాడి చేసినప్పుడు ఇక్కడ ఎదురుగా కూర్చున్న వ్యక్తి నాడి చూస్తూ ఎక్కడో చెన్నైలో ఉన్న వ్యక్తి యొక్క లక్షణాలని మనం కనుక్కొని వాళ్ళకి మెడిసిన్ చెప్తే వాళ్ళకి ఫలితం వచ్చింది అంటే ఎదురుగా కూర్చున్న వాళ్ళకి ఫలితం రాకుండా ఎక్కడికి పోతుంది. అలాగే చాలా చాలా దీర్ఘకాలిక రోగాలు, డయాబెటీస్, థైరాయిడ్, హైపర్ టెన్షన్, తర్వాత ఇంకా ఇలాంటివి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఖచ్చితంగా మంచి మార్పుని తెచ్చుకుంటూ వాళ్ళు వేరే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళా నాడి చూపించి వాళ్ళు కూడా బెనిఫిట్ పొందేటట్టుగా చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నాడీ పరీక్ష అనేది మీరు చెప్పలేని విషయాలను కూడా నాడి ద్వారా మేము తెలుసుకొని మీకు వార్నింగ్ ఇవ్వడం లాంటిది జరుగుతుంది. ఎన్నో కేసెస్లో ఒక్కొక్కరికి వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి ప్రూవ్ చేయడానికి కొన్ని టెస్టులు అవి కూడా రాస్తాం, అందులో నో డౌట్. ఎందుకంటే వాళ్ళకి ప్రూవ్ చేయాలి. ఇప్పుడు వాళ్ళ లివర్ మొన్న లివర్ ఫంక్షన్ టెస్ట్ రాసుకోమని రాశాను. నేను ఎప్పుడు ఏం ఫేస్ చేయలేదంటే ఒకసారి చేయించండి అన్నాం. He has liver cirrhosis starting stage. So ఇట్లా ఉంటుంది. అది ఎలా తెలుస్తుంది అనేది మేము కూడా ఇలా ఇలా అని క్యాల్కులేటెడ్గా చెప్పలేము. It's like totally intuitional based by guru's grace. మా గురువు గారు మాకు ఏదైతే ఒక అనుగ్రహం అనేది ఇచ్చారో దానివల్ల మాకు ఇంట్యూషన్ అంటే దివ్య దృష్టి అంటారు, మూడో కన్ను అంటారు కదా, అట్లాంటిది ఒకటి తెలుస్తుంది. అది తెలిసినప్పుడు దాన్ని ఫాలో అయ్యి వితౌట్ ఎనీ అదర్ డౌట్ మేము చెప్పినప్పుడు ఖచ్చితంగా సక్సెస్ పొందాం. ఎప్పుడైతే మేము డౌట్ పడ్డామో అప్పుడు అవి పనిచేయవు. అందుకే ఈ నాడీ పరీక్ష అనేది మేము మాటల్లో చెప్పలేనటువంటి రిజల్ట్ని పేషెంట్కి ఇవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. మరి మోడర్న్ డయాగ్నోస్టిక్స్ అంటే అవి కూడా ఉపయోగమే, ఎప్పుడు వాడాలో అప్పుడు. అనవసరమైన టెస్టులన్నీ చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఏవైతే ఈ పర్టికులర్ ప్రాబ్లం మీకు ఉండొచ్చు కాబట్టి చేయించుకోండి అని చెప్పగలం, అది ఇదొకటి. రెండో విషయం ఏంటంటే మీరు ఆహారం చాలా మంచివి అనుకుని తినేది మార్చుకోవాలి. మూడో విషయం లైఫ్ స్టైల్. కొంతమంది విపరీతమైన సూర్య నమస్కారాలు 108 రౌండ్స్ అలా చేసేస్తారు. వాళ్ళు వాత ప్రకృతి అనుకోండి, వాళ్ళకి severe degeneration of the knee joints వస్తుంది. అలాగే సమ్మర్లో, వింటర్లో, సమ్మర్లో రైనీ సీజన్లో అసలు దూరాలు నడవకూడదు. వాకింగ్ చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, సమ్మర్ అయినా నేను ఎంత వర్షం పడినా నేను ఖచ్చితంగా 5 కిలోమీటర్లు నడుస్తాను. ఎందుకు? వర్షాల కాలంలోనూ ఎండాకాలంలోనూ అంత దూరాలు నడవకూడదు, మోకాళ్ళు అరిగిపోతాయి. ఎందుకంటే అది విసర్గ కాలం. ఆ టైంలో సూర్యుడు మన దగ్గర నుంచి శక్తి లాగేసుకుంటూ ఉంటాడు, శక్తిని. ఇప్పుడు మీరు అలా వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ శక్తి. ఆయుర్వేదంలో వ్యాయామం గ్రీష్మ వర్ష ఋతువుల్లో చేయొద్దని స్ట్రిక్ట్గా చెప్పారు. మీరు చూడండి, కార్డియాక్ అరెస్ట్ వచ్చి ఎక్సర్సైజెస్ చేస్తున్నప్పుడు చనిపోయిన వాళ్ళు పర్టికులర్గా ఈ సీజన్స్లోనే ఉన్నారు. సో ఆయుర్వేదం is a holistic science, it's a life style and life style డిసీజెస్కి అన్నిటికీ ఇది అని చెప్పలేం. కాకపోతే ఆ వైద్యుడికి ఆ జ్ఞానం ఉంటే, అది చక్కగా ప్రదర్శించగలిగితే, ఉపయోగించగలిగితే దానిలో వచ్చే మిరకిల్స్ని ఆపడం ఎవరి వల్ల కాదు. అందుకనే మీరు ఈ బెనిఫిట్ పొందాలి అంటే ఖచ్చితంగా మీరు మీ దగ్గరలో ఉన్న నాడీ పరీక్షా కేంద్రం ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ శ్రీ రవిశంకర్ గారు ప్రతి ఊళ్ళోనూ ఉండడానికి ప్రయత్నిస్తున్నారు ఈ నాడీ పరీక్షని ప్రజెంట్ చేయడానికి. ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఎక్కడైనా నాడీ పరీక్ష జరుగుతుందా లేదో తెలుసుకోండి. Art of Living Google research చేసుకొని మీ నాడీ వైద్యుడు ఏం చెప్తారో అది ఫాలో అవుతూ మీ జీవితాన్ని మీరు ఉద్ధరించుకోండి. ధన్యవాదాలు.